ఉమాబాల గారికి సీట్ ఇచ్చారు, మంచిదే. ఉమాబాల గారు విద్యాధికురాలు, గుడ్. కానీ మళ్ళీ మరి నిన్న ఒక ప్రముఖ కాపు నాయకుడిని, ఒక ఎమ్మెల్యే గారిని పిలిచి వారిని పోటీ చేయమని అడిగినట్టుగా నాకు విశ్వసనీయంగా తెలిసింది. ఆయన పని చూసుకోమన్నట్టుగా కూడా తెలిసింది. సో ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, వృద్ధనారి పతివ్రత. ఏమిటి ఇక్కడ? ఇప్పుడు రాజ్యసభ మూడు సీట్లు క్లియర్గా వస్తాయి అంటే అక్కడ ఎలక్షన్ లేదు. అక్కడ ఎవరికి ఇచ్చారు? మూడులో రెండు, ఒకటి సుబ్బారెడ్డి, ఇంకొకటి రఘునాథరెడ్డి. మూడుకి రెండు రెడ్లకి ఇస్తావు అక్కడ. నా బీసీలో నా ఎస్సీలో అంటావు కదా, ఒకటే ఎస్సీకి ఇచ్చావు. నా మైనారిటీలు ఒక మైనారిటీకి, ఓ బీసీకి, ఒక ఎస్సీకి ఇచ్చేసి ఉండొచ్చు కదా. జనాభాలో ఐదు శాతం ఉన్న రెడ్లకి నువ్వేమో మూడుకి రెండు ఇచ్చేస్తావా అంటే ఆల్మోస్ట్ టూ థర్డ్స్ నీ సామాజిక వర్గానికి ఇచ్చుకుని ఎన్నికలు ఉన్న చోట ఓడిపోయే దగ్గర క్యాష్ పార్టీలు ఎవరో దొరకకపోతే ఓకే తీ రెండో అస్త్రం బీసీ అస్త్రం అని బీసీలను ఈ రకంగా వాడుకోవటం తప్ప ఉమాబాల గారికి ఇచ్చేయచ్చుగా రాజ్యసభ బాగుండేదిగా. అక్కడేమో సుబ్బారెడ్డి, రఘునాథరెడ్డి. సరే, మళ్ళీ ఇచ్చిన వాడికన్నా ఉంచుతావు అంటే మళ్ళీ ఇంకా మా రాజుగారి కోసం, మా కాపు నాయకుల కోసం ప్రయత్నాలు. సో చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మరి ఇటువంటి వాటిని ఇటువంటి పనులు చేస్తూ మళ్ళీ సామాజిక న్యాయం అని చెప్పుకోవటం జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లింది. బట్ ఇంత ఓపెన్గా మరి ఇప్పుడు రెండు సీట్లు ఇద్దరు రెడ్లకి ఇచ్చేసి కనీసం ఒక పది రోజులైనా సామాజిక న్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని అలాంటి నాయకులు కానీ, మరి ఆయన కూడా ఆయనకు ఆయన ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాడు. మళ్ళీ వైజాగ్ ఈ నెలాఖరులో మూడు సార్లు వెళ్తా అంట. చెట్లు వణుకుతున్నాయి, ప్రజలు వణుకుతున్నారు, విశాఖ వణుకుతుంది ఈయన దెబ్బకి. మరి వైజాగ్ వారికి నా హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తూ మూడు అటాకులు ఉన్నాయి. చివరికి తుఫాను వస్తే వైజాగ్లో బాధపడేవారు, ఇప్పుడు జగన్ వస్తున్నా అంటే బాధపడుతున్నారు. ఈ రాబోయే పన్నెండు రోజుల్లో మూడు జగన్ తుఫాన్లు మరి వాళ్ళకి రాబోతున్నాయి. బట్ దుఃఖాన్ని వ్యక్తపరచడం తప్ప మరి విశాఖ వాసులకి మరి నేను ఎందుకంటే ఏం చెప్పలేం.
చూద్దాం మరి ఈ పదిహేను రోజులైన చెట్లు నరికి కార్యక్రమాలు ఆయన ఆకాశంలో హెలికాప్టర్లో వస్తూ ఏదో అత్తిలి సత్యబాబు సినిమాలో ఈవీవి సత్యనారాయణ గారు ముందే ఊహించాడు. ఆ కింద కానిస్టేబుల్ అల్లరి నరేష్ ట్రాఫిక్ ఆపేస్తాడు. అప్పుడు తెగ నవ్వుకున్నారు జనం. నిజంగా ఎంత ఇమాజినేషన్ అంటే ఎంత కుళ్ళు ఇమాజినేషనా, అన్ని కుళ్ళు జోకులు వేస్తాడు ఈవీవి సత్యనారాయణ గారు అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రాక్టికల్గా చూస్తున్నాం, ఆయన గాలిలో వస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు కింద ట్రాఫిక్ ఆపేస్తున్నారు. మరి దీన్ని అప్పట్లో కుళ్ళు జోకు అనుకున్నాం. మరి ఆ కుళ్ళు జోకు అనుకున్నదే మరి ఇంత ప్రాక్టికల్గా చేసి చూపిస్తా ఉంటే అలా చేస్తున్న వారిని ఏమనాలి? మీ ఓకే వదిలేస్తున్నా. మరి ఇటువంటి వ్యక్తుల మధ్యన, ఇటువంటి నాయకుల మధ్యన నిత్యం అబద్ధం చెప్పే, తెల్లారు లేస్తే పచ్చి అబద్ధాలు చెప్పే నాయకుల మధ్యన మనం ఉన్నాం. మరి ఈ నాయకుల్ని త్వరలో వదిలించేసుకుందాం. త్వరలో పొత్తుల మీద సాక్షి రాతలకి, కొందరు రాసే ఉత్తరాలకి, అన్నిటికీ కూడా ఈ నెల గరిష్టంగా వేసుకుంటే ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు కల్లా అన్ని పరిష్కారమై క్యాండిడేట్లు అందరి పేర్లు లిస్టులు వచ్చేస్తాయి. ఏదో కొంతమంది మాట్లాడుకుంటున్నారు పాపం. అంటే ఈ చిల్లర ఈ పెయిడ్ ఆర్టిస్టులు సాక్షిలో డైరెక్ట్గా రాస్తే బాగోదని కొందరు RaghuRamaRaju గారికి టికెట్ రాదు అని రాసుకుంటున్నారు. ఛాలెంజ్ రే సాక్షి యజమాని గారికి కూడా చెప్తున్నా, నేను కూటమి తరపునే పోటీ చేస్తున్నా. మీ లంగాయాశాలు వేస్తే వేసుకోండి, ఈ ప్రయత్నాలు మీరు చేసుకోండి, రాకుండా ప్రయత్నాలు చేసుకోగలిగితే చేసుకోండి. నేను కూటమి తరపునే పోటీ చేస్తానమ్మా. సాక్షి స్థానిక పేటీఎం గారు మీరు రాసుకునే రాసుకోండి. ఆ మధ్యన ఏదో ఛానల్లో అది అమరావతి మీడియా అట, ఆడు ఆడేసాడు. రఘురామకృష్ణరాజుకి పెద్ద షాక్. నాకు షాక్ ఏంటారు ఒక్క మీకు చెప్తారు నా కొడకలారా, ఎలక్షన్లో షాక్ మామూలుగా ఉండదు. సరే అయితే కాలాతీతమైంది కాబట్టి.